హలో అండి, నేను మీ డాక్టర్ కృష్ణ. ఈరోజు లైవ్లోకి రావడానికి కారణము మనం నెర్వ్ స్ట్రెంగ్త్ గురించి డిస్కస్ చేద్దాం. మీకు ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటే నెర్వ్ స్ట్రెంగ్త్ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా ఏమున్నా నన్ను అడగచ్చు, నేను దాన్ని బట్టి సమాధానం చెప్తాను. అసలు నెర్వ్ స్ట్రెంగ్త్, nerve weakness అంటే ఏంటి? మనకి శరీరంలో మొత్తము నర్వస్ సిస్టంతోనే మనకి కంప్లీట్గా మన బాడీ ఆధారపడి ఉంటుంది. ఒక మనము కాస్త వేలు, చిటికెన వేలు కదిలించాలన్నా కూడా మనకి మెయిన్ ముఖ్యంగా నర్వ్ స్ట్రెంగ్త్ మీదనే మనకి ఆధారపడి ఉంటుంది. బ్రెయిన్ నుంచి కనెక్ట్ అయిన టోటల్ ప్రతి టిష్యూ కూడా మనకి నర్వ్ సిస్టమ్ మీదనే ఆధారపడి ఉంటుంది అన్నమాట. సో మనకి కండరాల్లో, నరాల్లో ఎప్పుడైతే బలం తగ్గుతుందో ఆటోమేటిక్గా మనకి చాలా రకాల సమస్యలు వస్తుంటాయి. కాళ్ళు చేతులు లాగుతుంటుంటాయి ఇలా. తర్వాత కొంతమందికి తిమ్మిర్లు వస్తుంటుంటాయి. ఇంకా సో అది ఒక విషయము. తిమ్మిర్లు కాకుండా తర్వాత బాగా నీరసంగా అలసిపోయినట్టు ఉంటారు. బాడీ మొత్తము వీక్గా అనిపిస్తుంటుంది. ఏ పని చేయడానికి వాళ్ళకు చేయాలనిపించదు అనమాట. దాంతోపాటు మానసికంగా కూడా కొన్ని రకాల సమస్యలు ఉంటాయి. మానసిక సమస్యలు అంటే వాళ్ళు ఎక్కువగా భయం, అంటే జరగని విషయాల మీద కూడా ఎక్కువగా భయపడుతూ ఉంటుంటారు. అది జరిగితే ఎలా, ఇది జరిగితే ఎలా అని టెన్షన్ ఉంటుంది. తర్వాత కోపం కూడా తొందరగా వచ్చేస్తుంది ఈ nervous weakness ఉన్న వాళ్ళకి. సో ఈ లక్షణాలను బట్టి మనం nervous weakness ఉంది లేదనేది గమనించుకొని నర్వ్స్ వీక్నెస్ నుంచి నర్వ్స్ స్ట్రెంగ్త్ ఎలా కన్వర్ట్ చేయడానికి కావాల్సిన మంచి మెడిసిన్స్ ఉంటాయి మన దగ్గర. వాటిని కన్సల్ట్ అయ్యి మీరు ఏజ్ని బట్టి, వాళ్ళకున్న సమస్య తీవ్రతను బట్టి, వేరే ఇతర సమస్యలు ఏమున్నాయి అవన్నీ చూసుకొని మనం మంచి మెడిసిన్ ఇస్తే కనుక ఒక మనకి రిజల్ట్ అనేది ఒక 1 మంత్లోనే అర్థమైపోతుంది. తర్వాత మనం వాళ్ళు ఎంత డ్యూరేషన్ వాడితే వాళ్ళకి పూర్తిగా సమస్య తగ్గుతుంది, వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకుంటే బాగుంటుంది అనే విషయాలను కూడా మనము కరెక్ట్గా గైడ్ చేస్తే ఈ nervous weakness అనేది పూర్తిగా తగ్గిపోతుంది. nervous weakness వల్ల సంసారంలో ఎలాంటి అంటే ఇప్పుడు మనకి ఫ్యామిలీ పరంగా, సెక్సువల్ పరంగా వాళ్ళు ఎలాంటి వీక్నెస్ ఉంటుందంటే ఎక్కువసేపు చేయలేకపోవడము, అంగస్తంభన సరిగా ఉండకపోవడము, సెక్స్ పైన ఇంట్రెస్ట్ తగ్గడము, ఒక సెక్స్ అంటేనే ఒక భయం అనే ఒక సిచ్యువేషన్లోకి nervous weakness ఉన్న వాళ్ళు వెళ్ళిపోతుంటారు అనమాట. సో ఇలాంటివి కూడా పరిగణలో తీసుకుంటే నరాల బలం చాలా ముఖ్యమైనది. మనము దాని మీద చాలా కాన్షియస్గా ఉండాలి అందరూ. ప్రతి ఒక్కరికి తగ్గి ఉంటుంది. ఎందుకంటే మనం చాలామంది చిన్నప్పటి నుంచి మనకు బాగా వైట్ రైస్ అలవాటు చేయడం. వైట్ రైస్ అంటే మనకి దాంట్లో ఉండే పోషకాలు, పైన లేయర్స్లలో ఉండే ప్రోటీన్స్, మైక్రో న్యూట్రియంట్స్, అన్ని రకాల ఫైబరు, మొత్తం అన్ని రకాలు అన్నీ క్లీన్గా అయిపోయిన తర్వాత ఒక జస్ట్ పిండి పదార్థం కార్బోహైడ్రేట్స్ మాత్రమే మనం తీసుకుంటున్నాం వైట్ రైస్ అని. సో దానివల్ల మనకి చాలా రకాల వీక్నెస్లు అనేవి డెవలప్ అవుతుంటాయి మెల్లిమెల్లిగా. అవి అందరిలో ఒకేసారి అట్లా ఒకే రకంగా కనిపించవు. రకరకాలుగా వాళ్ళలో ఒక్కొక్కరిలో ఒక్కొక్క రకమైన సిమ్టమ్స్ మనకు కనపడుతుంటాయి అన్నమాట. అందులో భాగంగానే nervous weakness అనేది కూడా ఒక భాగంగా అని చెప్పుకోవచ్చు. దీంతోపాటు మనము వాడే ఆయిల్, మనము వాడే ఇతర పదార్థాలు, పప్పులు ఇవన్నీ కూడా పాలిష్ పట్టినవి కనుక రెగ్యులర్గా వాడుతూ ఉంటే మనకు వీక్నెస్ అనేది ఖచ్చితంగా డెవలప్ అవుతుంది బాడీలో.
చెప్పు సాహిత్య.
సో మనకి ఇంతవరకు
కరెక్టే అమ్మా, ఫ్రెండ్ వాళ్ళకి ఫ్రెండ్కి ఎట్లుంది అడగ, దీని గురించి తెలియదు.
అయితే ఇండస్ట్రీలోకి వెళ్తే ఇప్పుడు రోజు ఒక టైంలో మనము కనుక ఇది పెట్టుకొని మనం రెగ్యులర్గా చేసుకుంటే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నప్పుడు కూడా, ఈరోజు ఫస్ట్ డే కాబట్టి ఇంకా ఎవరికి తెలియదు కాబట్టి స్ట్రీమ్లో ఎవరు లైవ్లో రావట్లేదు.
నీకు అర్థం కావాలి ఇంగ్లీష్.
చూద్దాము, మళ్ళీ మీకు కనుక ఓకే అనుకున్నప్పుడు వచ్చి లైవ్లో పార్టిసిపేట్ కండి. ఈరోజుకు అంతే.
పోయినావు లైన్లోకి? ఆ?